చాలా సంతోషం మరి సారలమ్మ చరిత్రతో పాటు గట్టమ్మ తల్లికి కూడా నాటి నుంచి ఇక్కడ భక్తులు వచ్చి పూజలు ములుగు మునుగు వెంటరేయటోళ్ళు ఎవరున్నా ఫస్ట్ గట్టమ్మ తల్లి కాడ మొక్కులు తీర్చుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది నేషనల్ హైవే మీద ఉండడంతో భక్తులకు సేద తీరడానికి కాసేపు కూర్చోవడానికి కూడా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఉంది అటు పోతే గుట్ట ఇటు పోతే కాల్వ గుట్ట దాంతో ఇక్కడ నలభై ఐదు లక్షలతో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని ఇప్పుడు ప్లాన్ చేసినాం ఇంకా నాలుగు రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు మంచి బ్యూటిఫికేషన్ చేసి ఆ అటు కలెక్టరేట్ ఉంటుంది అటు ఆ ఉంటాయి అక్కడ కాసేపు దీని ఇక్కడ దేవుని దగ్గరికి వచ్చి మొక్కులు చెల్లించుకోవడానికి మొక్కులు చెల్లించడానికి వచ్చినోళ్ళు కూడా కాసేపు పిల్లలతో కుటుంబంతో సరదాగా గడపడం కోసం అటు ఈ కెనాల్ దాటడం కోసం ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మిస్తా ఉన్నాం అదేవిధంగా ఇంకా చాలా ములుగులో నిర్మాణాలు చేపట్టాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం మాకు ప్రభుత్వం నుంచి కూడా ముఖ్యమంత్రి గారి నుంచి పూర్తి సహాయ సహకారాలు అదే విధంగా బట్టి విక్రమార్క గారు మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు కొంగిరెడ్డి శ్రీనివాసరావు శ్రీనివాసరెడ్డి గారు అందరి సహకారంతో ములుగు జిల్లాను అభివృద్ధి పదంలో నడిపిస్తామని తెలియజేస్తాం